SSVGR news కు స్వాగతం. వెంకటగిరిలో డాగ్ స్క్వాడ్ విస్తృతంగా తనిఖీలు. దేశ రాజధాని ఢిల్లీలో బాంబ్ బ్లాస్టింగ్ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రధాన పట్టణాలు, నగరాల్లో విస్తృతంగా పోలీసులు బాంబ్ స్క్వాడ్, డాగ్స్ బృందం తనిఖీలు చేపడుతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలతో పట్టణంలోని రైల్వే స్టేషన్ ప్రాంతం, ఆర్టీసీ బస్టాండ్, పట్టణంలోని పార్సల్ గోడౌన్లో, వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ దేవాలయం, ప్రధాన పట్టణ ప్రాంతాల్లోని అనుమాన ప్రాంతాల్లో వెంకటగిరి ఎస్ఐ ఏడుకొండల ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు.
రాజమ్మ.
ఓల్డ్ స్టాక్ ఏమైనా ఉందా? Old stock.
ఉన్నాయి సార్, వెనకాల ఉన్నాయి.
అందరికీ నమస్కారం అండి. నేను వెంకటగిరి ఎస్ఐని మాట్లాడుతున్నాను. గత వారం బాంబు పేలుడు జరిగింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగా తిరుమలలో, మన రాష్ట్రంలో పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల, అలాగే తిరుపతి జిల్లాలో ఉన్న కొన్ని దేవాలయాలు, పట్టణంలో కూడా ఉన్న సమాచారం మేరకు దాడులు జరిగే అవకాశం ఉన్నందున గౌరవ తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు గారు ఆదేశాల మేరకు, గౌరవ గూడూరు డిఎస్పీ మేడం గారి సూచనలతో ఈరోజు తిరుపతి నుంచి ఏఆర్ బాంబు స్క్వాడ్ టీం వాళ్ళు వచ్చి వెంకటగిరి పట్టణంలోనే ముఖ్య రద్దీ ప్రదేశాలైన బస్ స్టాండ్, రైల్వే స్టేషను, అలాగే పోలేరమ్మ ఆర్చ్ సెంటరు మరియు అన్ని పార్సిల్ కేంద్రాల్లో బాంబు స్క్వాడ్ టీము అలాగే డాగ్ స్క్వాడ్ వీళ్ళందరూ కలిసి సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఎటువంటి వస్తువులు కానీ, అనుమానిత వస్తువులు కానీ లభించలేదు. అలాగే వెంకటగిరి ప్రజలకు మా పోలీస్ వారి నుంచి విజ్ఞప్తి అండి, ఎవరైనా గుర్తు అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కొత్త వాళ్ళు ఇక్కడ పట్టణంలో మీకు కనిపించినా లేదా కొత్తగా అద్దెకు వచ్చినా కూడా వారి గురించి, అనుమానిత వ్యక్తుల గురించి మాకు సమాచారం తెలుపవలసిందిగా కోరుతున్నాము. దయచేసి ప్రజలందరూ పోలీసు వారికి సహకరించండి. అలాగనే గత రాత్రి వెంకటగిరి ప్రతిరోజు కూడా పట్టణంలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించబడతాయి. ఎవరైతే సబ్ డివిజన్ పరిధిలో నైట్ రౌండ్స్ తిరిగే ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళు ప్రతిరోజు ఈ బ్రీత్ అనలైజర్ మిషన్ కొత్తగా ఎస్పీ గారు శాంక్షన్ చేసి ఉన్నారు. దాంతో ప్రతిరోజు తనిఖీలు నిర్వహిస్తారు. ఒకసారి, రెండోసారి పట్టుబడిన వారికి వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేయడంతో పాటు జైలు శిక్ష కూడా విధించబడుతుంది. కాబట్టి అందరూ గమనించి తాగి వాహనం నడపకుండా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. జరిగింది. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో భాగంగా ఒక ఆటోని, ఒక మినీ లారీ, ఒక కారు సీజ్ చేయడం జరిగింది. ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనాలు నడిపితే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి వారి వాహనాలు సీజ్ చేసి వారిపై కఠిన చర్యలు తీసుకొని పడతాయి. కావున వాహనదారులందరూ గమనించవలసింది ఏందనగా, మీరు మద్యం సేవించి వాహనం నడిపి మీరు ఆసుపత్రి పాలయ్యి సక్రమంగా రోడ్డు మీద వెళ్ళే వారిని, ఏ తప్పు చేయని వాళ్ళని కూడా మీరు ప్రమాదానికి గురి చేసి వారికి శోకం మిగిల్చకండి. దయచేసి మద్యం సేవించి వాహనం నడపకండి. ప్రజలందరూ మాకు సహకరించండి. అలాగే ఈవ్ టీజింగ్ గురించి కూడా ఏదన్నా మీ సమాచారం ఉంటే ఆ సమాచారం మాకు చెప్పండి. వారి వివరాలు గోప్యంగా ఉంచి ఈవ్ టీజింగ్ పాల్పడే వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటాం. Thank you.